అరే రే రే జనాలు చూడండి, ఈ బస్సు ఆగిందో లేదో అప్పుడే మొత్తం గుంపు గుంపు ఎక్కుతా ఉన్నారు బస్సులో. మీ రూట్లో ఎప్పుడు ట్రావెల్ చేసినా ఇంత డీటెయిల్డ్గా ఇంత ఫోకస్ చేసి ఎప్పుడు చూడలేదు అనమాట. అరే రే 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 టైం అసలు మొత్తం కంప్లీట్గా బ్యాడ్ ఉంది. బండి టైర్ అయితే పంక్చర్ అయిపోయింది. అదే ఒకవేళ స్పీడ్లో ఉండుంటే మాత్రం కొంచెం ప్రాబ్లం అయ్యేది, కొంచెంలో ప్రమాదం అయితే తప్పింది, ఎక్కువేం కాదు. అరే రే రే స్లిప్ అయిపోయింది చూసిర్రా. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇగో ఇదే దిగింది, చాలా పెద్దగా ఉంది చూసిరా. ఈ రూట్ బాగుంటుంది, మన సబ్స్క్రైబర్ చెప్పినట్టు ఈ రూట్లో జర్నీ చేస్తే చాలా బాగుంటుంది. ముందు అయితే మొత్తం అంతా ఫాగి ఫాగి లాగా అనిపిస్తుంది అంతా. Good morning, good morning from J B S. WhatsApp blouse, welcome back to my channel. So ఈ బస్ స్టాండ్ నుంచి I think ఇది మూడో వీడియో అని అనుకుంటా. సో నాకు ఎగ్జాక్ట్గా గుర్తు కూడా లేదు. బస్సులు ఏమన్నా నాయన ఇట్లా వస్తున్నాయి వెనక నుంచి. సో ఈరోజు మనం ఒక మళ్ళీ ఒక కొత్త బస్ జర్నీ అయితే చేయబోతున్నాము. యాజ్ యూజువల్గా కమెంట్స్ అనేది చదివిన కొంతమంది అడిగిర్రు, so Hyderabad to Hyderabad to Srisailam video కావాలని చెప్పేసి. సో అందు గురించి అని చెప్పేసి ఈరోజు జర్నీ అయితే చేయబోతున్నా. అండ్ బస్ స్టాండ్ అయితే ఫుల్ రద్దీ రద్దీ ఉంది, మనుషుల కన్నా ఎక్కువ బస్ బస్సులే కనబడుతున్నాయి ఇక్కడ. సో ప్లాట్ఫామ్ నంబర్ సిక్స్టీన్ దగ్గరకు అయితే పోవాలి మనము. బస్సు ఇంకా స్టార్ట్ అవ్వడానికి జస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్ మాత్రమే ఉంది. I think నేను వెళ్తున్న బస్సులో నేను ఒక్కనే రిజర్వేషన్ చేసుకున్నా అనుకుంటా. సో రిజర్వేషన్ ఎందుకు చేసుకున్నా అంటే ఫ్రంట్ సీట్ కోసం అని చెప్పేసి రిజర్వేషన్ చేసుకున్నా. సో ఇప్పుడు సిక్స్టీన్ దగ్గరికి పోవాలి మనము. నెక్స్ట్ మీకు బస్ వీడియోలు ఏ రూట్లో కావాలనో కింద కామెంట్ చేసి అయితే చెప్పండి. సో మనం డెఫినెట్లీ చేద్దాం. సో ప్లాట్ఫామ్ నంబర్ సిక్స్టీన్ దగ్గరికి అయితే వచ్చేసిన నేను. సో ఈ సిక్స్టీన్ దగ్గర ఇదే బస్సులో అనుకుంటా మనం ఈరోజు ట్రావెల్ చేసేది. బస్ నెంబర్ వచ్చేసి డబల్ జీరో వన్ సిక్స్ అని చెప్పేసిన చెప్పినట్టు గుర్తు నాకు డ్రైవర్ అయితే. సో ఇప్పటి వరకు మనము టీఎస్ఆర్టీసీలో టీఎస్ గరుడ చేసినాము, గరుడ ప్లస్ చేసినాము, తర్వాత మళ్ళీ రాజధాని చేసినాము, లహరి చేసినాము, ఇంకా సూపర్ లగ్జరీ చేసినాం. ఇప్పుడు వచ్చేసి డిలక్స్ బస్సులో అయితే మనం ట్రావెల్ చేయబోతున్నాము. సో ఈ బస్సు ఎట్లుంటుంది ఏంది అన్నది మనం అయితే ఎక్స్పీరియన్స్ చేద్దాము. సో ఇది మెదక్ నుంచి వస్తున్నట్టుంది, చాలా లాంగ్ జర్నీ చేసుకుంటా. ఇగో నర్సాపూర్, జేబీఎస్, తర్వాత ఎంజీబీఎస్ అని చెప్పేసి. సో నేను ఫోన్ చేసిన డ్రైవర్ జస్ట్ ఇప్పుడే వచ్చిండు. సో ఇంకా మనము బయలుదేరదాం. బస్సు ప్రొఫైల్ అయితే చూడడానికి ఈ విధంగా అవుతుంది. బస్సు లోపలికి అయితే వచ్చేసినాం మనము. సో దీంట్లో సీటింగ్ అయితే చూసుకుంటే సో మొత్తం అన్ని పుష్ బ్యాక్ సీట్స్ ఇవి. సో కంప్లీట్గా మనం లాస్ట్ వరకు అయితే వెళ్దాం. టూ ప్లస్ టూ సీట్స్ ఇవి. And I think charging socket అట్లాంటివి ఏం లేవనుకుంటా ఈ బస్సులో. బట్ నాకు ఎక్కడైతే ఏం కనిపిస్తలేదు, మధ్యలో కూడా కనిపించట్లేదు, ఆ కార్నర్లో కూడా ఎక్కడ లేదు. సో ఈ బస్సులో మొత్తం సీట్స్ వచ్చేసి థర్టీ నైన్ సీట్స్ అయితే ఉన్నాయి.
సో లాస్ట్ వరకు ఇట్లా అయితే ఉందన్నమాట. అండ్ సీటింగ్ అయితే కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఎందుకంటే పుష్ బ్యాక్ సీట్స్ కాబట్టి. సో ఇంకా ఇక్కడ ఉంది చూడండి. సో ఇట్లా మనం సీట్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఇది. అండ్ ఇంకా లగేజ్ పెట్టుకోవడానికి ఈ విధంగా అయితే ఉంది. సో రెండు సైడ్లు అట్లనే ఉంది. ఆ ముంగట వచ్చేసి రూట్ డిస్ప్లే ఉంది. సో అంతే, పెద్ద ఇంట్రెస్టింగ్ ఏం లేదు, నార్మల్గా ఉంది. ఇంకా జేబీఎస్ నుంచి మన బస్ అయితే జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు నెక్స్ట్ స్టాప్ వచ్చేసి ఎంజీబీఎస్లో అవుతుంది అనమాట. అక్కడ ఒక టెన్ మినిట్స్ అండ్ అక్కడ నుంచి మన జర్నీ అనేది కంటిన్యూ అవుతుంది. ప్రాబబ్లీ ఇప్పుడు జేబీఎస్ మనం రీచ్ అవ్వడానికి ఈజీగా ఒక వన్ అవర్ పడుతుందని చెప్పేసి అనుకుంటున్నాం. One hour or forty minutes అట్లా పడుతుండొచ్చు. సో ఇంకా ఈరోజు మనం కవర్ చేయబోయే డిస్టెన్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ కిలోమీటర్స్. ఈజీగా ఒక seven and half hours time అయితే పడుతుంది మనకి. అండ్ ఇంకా నా టికెట్ ఫేర్ వచ్చేసి నాకైతే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేసారు. సో నేను టికెట్ వచ్చేసి రెడ్ బస్లో అయితే బుక్ చేసుకున్నా. సో మీరు రెడ్ బస్లో బుక్ చేసుకోవచ్చు, లేదా టీఎస్ఆర్టీసీ మన యాప్ ఉంటుంది కదా, దాంట్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. అండ్ లేదా నార్మల్గా ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు. బట్ రిజర్వేషన్ లేకపోతే మీకు సీట్లు దొరుకుతాయి. ఒకవేళ బస్సులు ఫుల్ ఉన్నాయనుకోండి మీకు సీట్లు అయితే దొరకాయి, మీ ప్లాన్లు అనేవి ఫ్లాప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో పీక్ టైం చూసుకొని, అంటే మీరు సీజన్ టైంలో అయితే డెఫినెట్లీ రిజర్వేషన్ అయితే చేసుకోండి. నేను ఆఫ్ సీజన్లో రిజర్వేషన్ చేసుకోకపోయినా కూడా నడుస్తుంది, బట్ నేను సీట్ కోసం అని చెప్పేసి రిజర్వేషన్ చేసుకున్నా. లేకపోతే నేను కూడా వచ్చి డైరెక్ట్గా ఆఫ్లైన్లోనే వస్తుండే. ఇంకా బస్సు రూట్ గురించి మాట్లాడుకుంటే హైదరా జేబీఎస్ నుంచి స్టార్ట్ అవుతుంది బస్సు. జేబీఎస్, ఎంజీబీఎస్, తర్వాత దిండి, కల్వకుర్తి, తర్వాత శ్రీశైలం, ఈ రూట్లో అయితే బస్ అయితే ట్రావెల్ చేస్తుంది. సో మనం probably three thirty or four o'clock వరకు శ్రీశైలం అయితే రీచ్ అవుతాము. బాబా బాబా ట్యాంక్ బండ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో. అండ్ ఇక్కడ ఫ్లాగ్ అయితే మాత్రం ఇది next level Indian flag. Night టైంలో అయితే ఈ వ్యూ అయితే క్రేజీ ఉంటుంది. అండ్ అటు సైడ్ బిల్డింగ్స్ కూడా చూడండి, ఏదో డిఫరెంట్ కంట్రీలో ఉన్నట్టు పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. బుద్ధుని విగ్రహం కూడా చూడండి ఇగో. సో నీ రూట్లో ఎప్పుడు ట్రావెల్ చేసినా ఇంత డీటెయిల్డ్గా ఇంత ఫోకస్ చేసి ఎప్పుడు చూడలేదు అనమాట బుద్ధుని. సో ఇప్పుడు బస్సులో ట్రావెల్ చేస్తున్నా కాబట్టి మనకి చూసే ఛాన్స్ అయితే దొరికింది. అండ్ అక్కడ వచ్చేసి ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ కూడా ఉంది చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి సెక్రటరియట్ ఉంది ఇగో. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది, ఏదో పెద్ద ప్యాలెస్ లాగా ఉంది. ఎంజీబీఎస్ లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నాం మేము. ఇంకా I think ఒక ఒక పది నిమిషాలు ఉంటుంది అన్న బస్ ఇక్కడ నైన్ ట్వంటీకి. ఓ ఇప్పుడు టైం ఎంత అవుతుంది? సో నైన్ ట్వంటీకి ఇక్కడ నుంచి అంటే చాలా ఓకే. సో ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు మనకి బ్రేక్.
అరే రే రే జనాలు చూడండి, ఈ బస్సు ఆగిందో లేదో అప్పుడే మొత్తం గుంపు గుంపు ఎక్కుతా ఉన్నారు బస్సులో. వీక్ డే ఉండడం వల్ల బస్ స్టాండ్ అయితే మార్నింగ్ టైంలో అయితే ఖాళీ ఖాళీ ఉంది. యూజువల్గా అయితే ఇట్లా ఉండనే ఉండదు బస్ స్టాండ్, ఎప్పుడు రద్దీ రద్దీ ఉంటుంది. సో ప్లాట్ఫామ్ నెంబర్ వన్ వరకు మొత్తం అంతా నార్మల్గానే ఉంది. అండ్ ఈవెన్ ఇక్కడ సైడ్ కూడా అట్లనే ఉంది. ఇంకా ఈ రోజు మన జర్నీలో మన బస్కి డ్రైవర్ వచ్చేసి ఈ అన్న అనమాట. అన్న మీ పేరు?
కిరణ్ కుమార్.
కిరణ్ కుమార్. మీరు ఎక్కడి నుంచి అన్న?
సిద్దిపేట మాది ప్రాపర్, కానీ మెదక్ డిపో ఇది బస్సు. మెదక్ డిపో, మెదక్ అంటే సిద్దిపేట మాది ప్రాపర్.
సో ఈ బస్సు మెదక్ డిపో, మీరు కూడా ఉండేది మెదక్. ఓకే.
అయితే మెదక్ డిపోలో పనిచేస్తాను
ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు గవర్నమెంట్లో?
నేను దాదాపు nine ten years.
Ten years. ఇదే రూట్లో ట్రావెల్ చేస్తారా మీరు, లేకపోతే వేరే రూట్లు మారుతుంటాయా?
ఈ ఈ మెదక్ మెదక్ రూట్కు వచ్చేది. అంటే ఇంతకుముందు గజ్వేల్ ప్రజ్ఞాపూర్లో చేసాను.
అచ్చా.
ఇప్పుడు మొన్న రీసెంట్గా వన్ మంత్ నుండి టూ త్రీ మంత్స్ మెదక్ డిపోకి వచ్చాను.
ఓకే. ఇప్పుడు శ్రీశైలం అంటే మెదక్ నుంచి శ్రీశైలం ఎన్ని బస్సులు ఉన్నాయన్న సర్వీస్లో?
రెండు రెండు సర్వీస్, ఒకటి మార్నింగ్, ఒకటి evening Daily.
రెండు సర్వీస్లు. Evening daily. Okay. So మీరు వారంలో ఎన్ని ట్రిప్పులు కొడతారు? అంటే శ్రీశైలంకి ఓన్లీ రెండు రెండు కొడతారు.
వారంలో రెండు రెండు
సో ఇప్పుడు ఇది రెండో ట్రిప్ మీది ఈ వారంలో?
రెండు
రెండో ట్రిప్ అంట. సో ఇదే బస్సు ఇప్పుడు మళ్ళీ రేపు రేపు మా బయలుదేరుతుంది అంట. అండ్
అంటే నేను రేపు వెళ్తా, బస్సు మా ఈవినింగ్ వెళ్తుంది మళ్ళీ ఫోర్ థర్టీ.
మరి మీరు అక్కడ నుంచి వేరే బస్సులు వస్తారా?
మళ్ళీ ఇవాళ ఈవినింగ్ వెళ్తుంది కదా అక్కడ నుండి, మేము రేపు మార్నింగ్ తీసుకొస్తాం.
అచ్చా, ఆ బస్ని మీరు తీసుకొస్తారు. ఓకే ఓకే. సో ఇంకా
అక్కడ ఒక డ్రైవర్ ఉంటాడు, అక్కడ డ్రైవర్ ఉంటాడు.
ఆహాహా. ఓకే. సో మనం ఇక్కడ బస్సు వచ్చేసి ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ అయితే అవుతుంది అనమాట. సో ప్యాసింజర్స్ ఎవరైనా రిజర్వేషన్ ఉన్న వాళ్ళు వచ్చిర్రు అనుకోండి, ఇక వాళ్ళు ఎక్కుతారు. లేదు అని అంటే ఆఫ్లైన్లో కూడా ఎక్కేటోళ్ళు ఎక్కుతున్నా ఎక్కుతా ఉన్నారు. సో టికెట్ ఎంత శ్రీశైలంకి ఈ ఎంజీబీఎస్ పాయింట్ నుంచి?
Four fifty Deluxe.
Four fifty rupees. So అదే ఏసీలో అయితే ఎంత ఉంటుంది?
ఏసీ అయితే సిక్స్ ఎయిటీ, సిక్స్ ఫార్టీ ఉంటుంది.
సో విన్నారు కదా. సో ఈజీగా ఒక వన్ ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ వరకు డిఫరెన్స్. అదే ఆన్లైన్లో తీసుకుంటే మీకు ఈజీగా మళ్ళీ ట్యాక్స్లు అవి ఇవి యాడ్ అయ్యి అదొక వంద రూపాయలు ఎక్కువ అవుతుంది. సో సీజన్ టైంలో అయితే మాత్రం రిజర్వేషన్ చేసుకోండి, ఆఫ్ సీజన్లో అయితే మాత్రం డైరెక్ట్ కూడా తీసుకోవచ్చు, ఈజీగా దొరుకుతుంది. ఇప్పుడైతే క్రౌడ్ ఏం లేదు కదా అంత. సో అది సంగతి. సో కరెక్ట్గా నైన్ ట్వంటీకి బస్ అయితే ఎంజీబీఎస్ నుంచి స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ నేను ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు ఎండుండే. ఇంకా నేనేమనుకున్నా అంటే ఈరోజు మాత్రం వాసిపోతుంది, that non AC బస్సులో ట్రావెల్ చేస్తున్నా కదా, ఇంకా చినిగి చాట్ అవుతుంది అనుకున్నా. సో ఇప్పుడు ఉన్నటువంటి సడన్గా ఎంజీబీఎస్కి రాగానే మొత్తం వెదర్ అంతా క్లౌడీ క్లౌడీగా అయిపోయింది అండ్ ప్లెజెంట్గా అయిపోయింది. టైం వచ్చేసి టెన్ ఫైవ్ అవుతుంది. సో మార్నింగ్ ఎయిట్ ట్వంటీకి జేబీఎస్ నుంచి స్టార్ట్ అయినా నేను. సో ఇంకా హైదరాబాద్లోనే ఉన్నాం మేము. హైదరాబాద్ బయట నుంచి బయటికి ఆల్మోస్ట్ ఆల్ ఎగ్జిట్ అయిపోతున్నాం అని అనుకుంటా. సో పోతూనే ఉన్నది బస్సు. రోడ్లు అయితే మాత్రం చిన్న చిన్నగా ఉన్నాయి. అటు నుంచి ఒక బస్సు వచ్చింది అనుకోండి, ఈ బస్సు ఇరకాల్సి వస్తుంది ఎక్కడన్నా సైడ్లల్లో.
కరెంట్లీ మనం ఎన్హెచ్ సెవెన్ సిక్స్టీ ఫైవ్ పైన అయితే ఉన్నాము. సో ఇంకా వన్ సెవెంటీ ఎయిట్ కిలోమీటర్స్ మనం కవర్ చేయాలి ఈరోజు. సో గూగుల్ టైం అయితే టూ ఎయిటీన్ వరకు రీచ్ అవుతామంటుంది, బట్ డ్రైవర్ అయితే మాత్రం ఫోర్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నాడు. సో దీంట్లో మనకు ఒక లంచ్ బ్రేక్ కూడా ఉంటుంది ఈజీగా. ఇంకా స్పీడ్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీలో అయితే వెళ్తున్నాము. సో ఎందుకంటే రోడ్ వల్ల. సో రోడ్ వచ్చేసి సింగిల్ లైన్ రోడ్ ఉందన్నమాట. సో అందు గురించి అని చెప్పేసి స్పీడ్ అనేది ఇంకా తక్కువ. చూస్తున్నారు కదా ముందు రోడ్ ఎట్లున్నదో. సో మొత్తం అంతా సింగిల్ లైన్ రోడ్. రే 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 టైం అసలు మొత్తం కంప్లీట్గా బ్యాడ్ ఉంది. బండి టైర్ అయితే పంక్చర్ అయిపోయింది, ఫ్రంట్ టైర్లో గాలి లేనందువల్ల. సో బస్ అయితే చూడండి మొత్తం భూమికి బస్కి కొంచెం జస్ట్ ఓన్లీ ఒక half inch or one inch మాత్రమే గ్యాప్ ఉంది. సో మొత్తం కింద కూర్చుండిపోయింది అనమాట. లక్కీ ఏంది అని అంటే సో డ్రైవర్ తొందరగా నోటీస్ చేసిండు. ఇంకా మేము ఈ చిన్న టౌన్ లాంటి ఏరియాలో ఉన్నాం కాబట్టి సో అంత స్పీడ్ కూడా లేకుండే, ఒక థర్టీ ఫార్టీలో అట్లుండే. సో ఇమ్మీడియట్లీ సౌండ్ వస్తుంది, గడగడ గడగడ అని సౌండ్ వచ్చింది. సౌండ్ రాగానే సో ఎంబటే సైడ్కి అయితే తీసేసిండు అనమాట బస్సు. ఒకవేళ స్పీడ్లో ఉండుంటే మాత్రం కొంచెం ప్రాబ్లం అయ్యేది, కొంచెంలో ప్రమాదం అయితే తప్పింది. అంటే స్టెప్ని బయటికి అయితే తీస్తూ ఉన్నారు. సో తీయడానికి కూడా చాలా ఇబ్బంది అవుతున్నట్టుంది. సో చూసిరా డ్రైవర్ కష్టాలు ఎట్లుంటాయో, పంక్చర్ అయినా ఏమైనా మొత్తం ఆయననే చేసుకోవాలంతా. టైర్ అయితే బయటికి తీసిర్రు, ఇంకా దాన్ని దొబ్బుకుంటూ తీసుకొచ్చి అయితే పెట్టారు. ఇప్పుడు అది ఇప్పడమే పెద్ద టాస్క్ పాపం, ఎట్లా ఇప్పుతారేమో. అట్లనో ఇట్లనో చేసి బస్సు అయితే కొంచెం హైట్ అయితే లేపారు కింద జాకి పెట్టి. సో ఇప్పుడైతే టైర్ అయితే బయటికి ఇప్పుతారు. అది ఇప్పి మళ్ళీ స్పేర్ వీల్ ఉంది కదా అది తీసి దీనికి పెట్టి మళ్ళీ ఫిక్స్ చేసిన తర్వాత బయలుదేరాలి ఈడ నుంచి మనము. ప్రాబబ్లీ ఇంకొక ఇరవై నిమిషాలు అట్లా పడుతుండొచ్చు అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను. ఈడున్న ప్యాసింజర్స్ కొంత ఆగమాగం చేసి డ్రైవర్ని పరిశాన్ చేస్తుర్రు. ఇంతకుముందు అయితే మాత్రం చాలా అంటే చాలా ఏడు కొట్లాట అవుతుందేమో అనుకుని చెప్పేసి అని అనుకుని ఉండే. బట్ పంక్చర్ అయిన దానికి డ్రైవర్ ఏం చేస్తాడు చెప్పండి. ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేయలేడు, ఆయన కూడా తొందరగానే పోవాలని ఉంటుంది, టైంకి తీసుకోవాలని ఉంటుంది. సో ఇంకా ఏం చేయలేం, ఏది జరిగినా మనం మంచిగా అనుకోవాలి. మహా అయితే ఒక అర్ధ గంట డిలే అవుతుంది, అంతకుమించి ఎక్కువేం కాదు. అరే రే రే స్లిప్ అయిపోయింది చూసిర్రా. బస్సులకు ఏంది అని అంటే కండక్టర్ ఉండరనమాట, జస్ట్ డ్రైవర్ ఒక్కడే ఉంటాడు, ఆయన ఒక్కడే చేసుకుంటాడు. టికెట్లు ఆయననే చేసుకోవాలి, డ్రైవింగ్ ఆయననే చేసుకోవాలి, పంక్చర్లు గించర్లు ఏమైనా అయినా కూడా ఆయననే చూసుకోవాలి మొత్తం. మొత్తానికి టైర్ అయితే బయటికి అయితే తీసిర్రు.
దానికి ఏం అబ్బా, పెద్ద మూల గుచ్చుకుంది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇగో ఇదే దిగింది, చాలా పెద్దగా ఉంది చూసిరా.
అది రాడ్ అయిందన్నా.
ఇదే మూల లాంటిది దిగింది. టైర్ అయితే ఇంకా బస్సులోకి ఎక్కించి పెట్టేసారు, ఎందుకంటే ఈ స్టెప్ని పెట్టే ప్లేస్లో ఇది సరిగా కూర్చోదంట. సో అందు గురించి అని చెప్పేసి ముంగటైతే ఎక్కించి పెట్టారు. జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ ముంగడికి వచ్చినాము. ఇక్కడ పంక్చర్ షాప్లో చూస్తున్నాం, ఒకవేళ గాలి గిట్లా కొడతారేమో అని చూస్తే వాళ్ళు కొట్టమన్నారో ఏమన్నారో తెలియదు. కొట్టారంటనా గాలి? లేదంటనా? కడ్తాల్ టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసాం మనము. సో ఈ కడ్తాల్ టోల్ గేట్ అయితే కనిపిస్తుంది కదా. సో జస్ట్ ఇప్పుడే అమంగల్ బస్ స్టాప్కి అయితే వచ్చినాము. అమంగల్ బస్ స్టాప్, అసలు ఇది బస్ స్టాపే అనా బస్ స్టాపేనా అన్నట్టు ఉంది. మేము శ్రీశైలం రీచ్ అయ్యేంత వరకు రోడ్ అయితే మాత్రం కంప్లీట్గా ఈ విధంగానే ఉంటుంది. సో ఇప్పుడైతే ఎండ చంపుతుంది మంచిగానే, కాకపోతే కొంచెం చల్ల గాలి కూడా వస్తుంది, ఎందుకంటే జర కొంచెం జంగల్ వైబ్స్ వస్తున్నాయి అని. అట్లనే ఫారెస్ట్ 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 కూడా ఉంది అక్కడక్కడ, అండ్ పొలాలు కూడా ఉన్నాయి మంచిగా. ఈ రూట్ బాగుంటుంది, మన సబ్స్క్రైబర్ చెప్పినట్టు ఈ రూట్లో జర్నీ చేస్తే చాలా బాగుంటుంది, ఎస్పెషల్లీ మాన్సూన్ టైంలో అండ్ ఇంకా వింటర్స్లో అయితే మాత్రం క్రేజీ ఉంటుంది ఇక్కడ సైడ్ అయితే. సో కల్వకుర్తి ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. శ్రీశైలంకి మనం లెఫ్ట్ డైవర్షన్ అయితే తీసుకోవాలి. So one thirty three kilometres అయితే ఉంది. ఇంకా కోనేటిపురం టోల్ ప్లాజా దగ్గరికి అయితే వచ్చేసాం మనము. సో ఈ రోజు ఇది రెండవ టోల్ గేట్ మనం క్రాస్ చేయడము. ఇక్కడ రైట్ సైడ్ లో అయితే కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మన డిండి ప్రాజెక్ట్. సో ఇప్పుడైతే వాటర్ అయితే అవతల సైడ్ ఉన్నాయి, ఎక్కువ వర్షాలు వచ్చినాయి అనుకోండి, సో ఇదంతా మొత్తం ఫ్లో అనేది కింది వరకు వస్తుంది. సో ఇప్పుడు అయితే నార్మల్గా ఉంది అంతా. అండ్ ఇక్కడ సైడ్ అయితే కంప్లీట్గా మొత్తం గ్రీనరీ ఉంది. ఆ నీళ్ళు ఎక్కువైనప్పుడు ఈ బ్రిడ్జ్ కింద నుంచి కింది కిందికి పోతాయి అనమాట నీళ్ళు అనేటివి. అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నాం మనము. ఈడైతే ఒక చెక్ పోస్ట్ అవుతుంది. సో వెహికల్స్ అయితే చెక్ చేస్తున్నారు. మా I think మన బస్కి ఏం చెకింగ్ ఉండదు అని చెప్పేసి అని అనుకుంటున్నా. సో మనకి ముంగట ఇదైతే కనిపిస్తుంది చూడండి. సో ఈ ప్లేస్ వచ్చేసి ఈ ఆర్చ్ లాగా ఉంది చూడండి. సో ఇక్కడ టైగర్ రిజర్వ్ టైగర్ సఫారీకి అయితే తీసుకెళ్తారు మనని. So per person I think around six hundred to eight hundred rupees అయితే చార్జ్ చేస్తారు. సో వాటికి సపరేట్ టైమింగ్స్ అయితే ఉంటాయి.
ఈమె చూడండి ఘాట్ సెక్షన్లో కడుపులో దింపినట్టుంది, వామిటింగ్ చేసుకుంటుంది. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు అసలు. సో డ్యామ్ గేట్లు రెండు గేట్లు అయితే ఓపెన్ చేసారు. సో ఇక్కడ నుంచి జనాలు అయితే చూస్తున్నారు చూడండి, మనకైతే కనిపించదు, కనిపిస్తుందా? మనకు సరిగా కనిపిస్తలే. సో రెండే గేట్లు ఓపెన్ చేసారు. ఇక్కడ నుంచి అబ్బాబాబా చాలా హెవీగా ఉంది వాటర్ ఫ్లో అయితే. నేను ఏదో నార్మల్గానే ఉంది అనుకున్నా, బాగా కనిపిస్తలే సరిగ్గా మనకి. చెట్లు అడ్డం వస్తున్నాయి మనకి చూద్దామంటే. వాటర్ అయితే చూడండి ఎంత స్పీడ్గా పోతున్నాయో. అమ్మా ఇక్కడ వర్షం దంచినట్టుంది, రోడ్లన్నీ పచ్చి పచ్చి ఉన్నాయి. అండ్ ఇప్పుడు కూడా లైట్గా వర్షం పడుతుంది. ఇదిగో ఇది చూడండి, ముందైతే మొత్తం అంతా ఫాగి ఫాగి లాగా కనిపిస్తుంది అంతా. Wow, just beautiful right, crazy ఉంది ఇడైతే మాత్రం. అబ్బో ఎంత హైట్లు వేస్తున్నాయి చూడండి వాటర్. ఆగో బాబా బాబా. ఇక్కడ జనాలు అయితే కార్ అడ్డంలో కార్లు అయితే రోడ్ల మీద పెట్టేసి పైకి వెళ్ళిపోతున్నారు చూడ్డానికి. ఓ పై దాకా వస్తున్నాయి నీళ్ళు. బాబా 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 క్రేజీ ఉంది. పాతాళ గంగా బ్రిడ్జ్ అయితే ఎక్కినాం ఇప్పుడే. బాబా బాబా ఏమనుందా. సో నేను ఫస్ట్ టైం శ్రీశైలంకి బైక్ పైన వచ్చినుండే, అండ్ సెకండ్ టైం కార్లో వచ్చినుండే, అండ్ థర్డ్ టైం వచ్చేసి బస్సులో వచ్చిన. Welcome to Srisailam. Time వచ్చేసి త్రీ ఫార్టీ సెవెన్ అవుతుంది. సో త్రీ థర్టీ వరకు మనం రీచ్ అవ్వాల్సింది, బట్ లంచ్ బ్రేక్ అట్లాంటివి ఏం తీసుకోలేదు, డైరెక్ట్గా కొట్టేసారు. ఎందుకంటే మనకి half an hour tyre puncture దగ్గరనే లేట్ అయింది కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొచ్చేసింది అనమాట మన డ్రైవర్ అన్న. శ్రీశైలం బస్ స్టాండ్ అయితే చూడండి. సో ఇక్కడ వచ్చేసి వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. సో వాష్రూమ్ పోవాలని అంటే టాయిలెట్ పోవాలంటే పది రూపాయలు అంట ఇక్కడ. సో కూర్చోవడానికి చైర్లు అయితే ఉన్నాయి మంచి ప్యాసింజర్స్కి.
ఈడికెళ్ళి ఆడ వరకు ఉంది. ఒక ఎన్ని ఒక ఆరు ప్లాట్ఫామ్లు ఉన్నాయి అంతే. చినిగి చాట్ అయింది. నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలే, ఆ, అంటే ఇంత టైర్డ్ అనిపిస్తుంది అని చెప్పేసి. I think seater బస్లో ట్రావెల్ చేసినందుకు అనుకుంటా. And that too ghat section కూడా ఆల్మోస్ట్ ఒక యాభై కిలోమీటర్ మొత్తం అంతా తింపుడు తింపుడు ఇదే ఉండే. సో అందువల్ల టైర్డ్ అయినట్టు కొంచెం అనిపించింది. అండ్ ఇప్పటి వరకు అయితే ఇంకా లంచ్ లేదు. నేను మార్నింగ్ ఎప్పుడో బ్రేక్ఫాస్ట్ చేసిన. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ అయితే తినాలి, తిన్న తర్వాతనే కొంచెం మనకి ఎనర్జీ అనేది వస్తుంది ఇంకా. అండ్ ఓవరాల్గా నా ఎక్స్పీరియన్స్ అయితే పర్లేదు, బాగానే ఉంది. మరి వావ్ అని చెప్పలేం కానీ బాగానే ఉంది. బట్ ఏసీ బస్సులో ఈ ట్రావెల్ గిట్లా చేసిరు అనుకోండి ఇంకా జర మంచిగా ఉంటుంది. ఈ బస్సులో ఛార్జింగ్ గీర్జింగ్ అట్లాంటి ఫెసిలిటీస్ అన్నీ ఏం లేవు. జస్ట్ సీట్ కంఫర్ట్ ఒకటే బాగుంది, మిగతా అంతా యావరేజ్. ఇంకోటి ఏంటి అని అంటే ఆన్ టైం తీసుకొచ్చిర్రు. ఈవెన్ ఆ పంక్చర్ అయినా కూడా సో కొంచెం టైమింగ్ అనేది మెయింటైన్ చేసిర్రు అనమాట. అన్నెసెసరీ బ్రేక్స్ అట్లాంటివి ఏమీ అట్లా తీసుకోకుండా కూడా. అండ్ అది ముచ్చట. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితోనే ఎండ్ చేస్తా. I see in the next video and take care. Bye, one life.